నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. hizb-ut-tahrir ఇదొక ఇస్లామిక్ రాడికల్ సంస్థ, ఉగ్రవాద సంస్థ. తాజాగా నిషేధించింది కేంద్ర ప్రభుత్వం. ఇది ఒక ఉగ్రవాద సంస్థగా నిర్ధారిస్తూ నిషేధించింది. అయితే తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ సంస్థ నుంచి ఉగ్రవాద ముప్పు, బాంబు దాడులు చేస్తారనేటువంటి సమాచారం ఉండడంతో ఎన్ఐఏ అప్రమత్తమైంది. భద్రతా దళాలను కూడా అప్రమత్తం చేసింది. అయితే ఈ సంస్థ గురించి మనం కాస్త ఇంట్రడక్షన్ చూస్తే మాత్రం చాలా భయం కలుగుతోంది. ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ సంస్థను జెరూసలంలో ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. ఇస్లామిక్ రాజ్య స్థాపనే లక్ష్యంగా ఈ యొక్క సంస్థ ఏర్పడింది. లవ్ జిహాద్, అలాగే వివిధ నగరాల్లో బాంబు దాడులకు పాల్పడము, ప్రభుత్వాలను కూల్చేయడం, ఇలాంటి లక్ష్యాలతో ఈ సంస్థ పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి సంస్థ తెలుగు రాష్ట్రాలను లక్ష్యంగా ఎందుకు చేసుకుంది? దీని వెనక ఎవరున్నారు, ఏంటి, ఎంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది? ఎందుకంటే యాభైకి పైగా దేశాల్లో కోటికి పైగా యాక్టివ్ సభ్యులు ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. దీని గురించి మనతో మాట్లాడడానికి రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్ రామచంద్ర గారు అందుబాటులో ఉన్నారు. రామచంద్ర గారు నమస్తే అండి.
నమస్కారం.
రామచంద్ర గారు, ఈ ఇంతకు ముందు కూడా గతంలో కూడా మాట్లాడుకున్నాము, చాలా వార్తా ఛానళ్ళలో ఈ సంస్థకు సంబంధించినటువంటి కథనాలు వచ్చాయి. ఏంటి, ఎంత ప్రమాదకరమైనది, ఎప్పటి నుంచి వీళ్ళ యాక్టివిటీ ఉంది, ఐసిస్కి అనుబంధంగా ఉంటుందా లేకపోతే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి విభాగమా ఏంటి?
ఇప్పుడు hizb-ut-tahrir, రైట్, ఈ ఆర్గనైజేషను పాత ఆర్గనైజేషన్, కొత్తగా స్టార్ట్ అయిన ఆర్గనైజేషన్ కాదు ఇది. ఫిఫ్టీస్లో nineteen fifty three I think origin start అయింది. అండ్ స్టార్ట్ అయిన తర్వాత ప్రస్తుతం మనం చూస్తే దాని మెంబర్షిప్ అట్లీస్ట్ అబౌట్ సుమారు ఒక పది లక్షల దాకా వరల్డ్లో ఆల్రెడీ వాళ్ళ మెంబర్స్ ఉన్నట్టు చూచాయిగా ఓపెన్ డొమైన్లో ఉన్న information, right. So tens of thousands నుంచి ఖచ్చితంగా సుమారు మాక్సిమం పది లక్షల ఎస్టిమేట్ కూడా ఉంది. సుమారు అన్ని దేశాల్లోనూ ఇది స్ప్రెడ్ అయ్యి ఉంది. కానీ దీని యొక్క లక్ష్యం ఏంటంటే, వీళ్ళ యొక్క బేసిక్ ఎయిమ్ ఏమిటి, వీళ్ళంటే ఏంటంటే ముస్లిం కాలిఫేట్, ప్రపంచాన్ని ముస్లిమ్స్ పరిపాలించాలి. కాలిఫేట్ అంటే మనం సింపుల్గా అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటి, ఈ ప్రపంచాన్ని పాలించేది ముస్లింలే పాలి పాలించాలి, అందరూ ముస్లిం మత మతస్థులుగా మారాలి, రైట్.
అవును
మారని వాళ్ళని ఎలిమినేట్ చేయాలి.
అవును
కాకపోతే మొదట స్టార్ట్ చేసినప్పుడు ప్రస్తుతం ఇప్పటి వరకు కూడాను వాళ్ళు మెయింటైన్ చేసేది ఏంటి, నాన్ వైలెంట్గా. బేసికలీ ఏంటంటే వైలెన్స్కి ఇమీడియట్గా స్టార్ట్ చేసినట్టు చూచాయిగా ఎక్కడో మచ్చుకు కొన్ని జరిగినాయి, కానీ Hard core terrorist type violence start చేసినట్టు ఇంతవరకు బయట ఎక్కడ పడలేదు. కానీ కొన్ని చోట్ల లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఈజిప్ట్లో కూలో కొంతమంది ఇన్వాల్వ్ అయినారు. తర్వాత యూకేలో ఎవరో ఇజ్రాయెల్ మినిస్టర్ని చంపుతానికి ప్రయత్నించారు. కానీ ఇలాంటి కొన్ని ఘటనలు జరిగినా సరే ఓవరాల్ వైలెన్స్ ఎక్కువ ఉన్నట్టు తెలియదు మనకి. అంత అంత నాలెడ్జ్ వాళ్ళ గురించి అంత ఇన్ఫర్మేషన్ లేదు వైలెన్స్లో ఉన్నట్టు. కానీ ఎయిమ్ మాత్రం వాళ్ళది వెరీ క్లియర్. మిగిలిన వాళ్ళకన్నా చాలా హార్డ్ కోర్గా తయారయ్యారు. ఏమంటి, ముస్లింలే పరిపాలన చేయాలనేసి. దానికోసం ఏంటి, వీళ్ళ ఆర్గనైజేషన్ మటుకు one of the finest organization అని మన ఇంటెలిజెన్స్ బ్రాంచ్ చెప్తుంది. ఎందుకంటే వీళ్ళకి చిన్న చిన్న గ్రూప్స్ కింద సీక్రెటివ్ గ్రూప్స్ తయారు చేశారు. తయారు చేసి ప్రతి దేశంలో ఫస్ట్లీ వాళ్ళని ఆ గ్రూప్స్ని ఎస్టాబ్లిష్ చేశారు. సుమారు అన్ని దేశాలు, మీరు రష్యాలో, తజకిస్తాన్, కిర్గిస్తాన్, యూకేలో ఉన్నాయి, స్వీడన్లో ఉన్నాయి, నెదర్లాండ్స్, డెన్మార్క్ ఉన్నాయి. Name the country, right? Except few countries like, అంటే అఫ్ కోర్స్ ఇవన్నీ బ్యాన్ చేసినాయి ప్రస్తుతం ఉన్నా సరే most of the countries in the world have banned it, saying that ఇది ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్, దీన్ని బ్యాన్ చేస్తున్నామని most of the countries have banned it. సుమారు ప్రతి అరబ్ కంట్రీలోనూ ఉన్నాయి, except I believe one or two countries తప్పితే మిగిలిన ప్రతి అరబ్ కంట్రీలో ఉన్నాయి. Like they let's take Lebanon for example. లెబనాన్లో అయితే హెచ్టీని హెచ్టీ అనుకుందాం మనం దీన్ని ఈజీగా మాట్లాడుకుంటానికి, హిజ్బుల్ తహరీర్ తహరీర్ని ఒక పొలిటికల్ పార్టీ కింద కూడా యాక్సెప్ట్ చేశారు లెబనాన్లో. ఆఫ్ కోర్స్ అదేంటంటే హెజ్బుల్లాకి కౌంటర్ వెయిట్ చేస్తానికి వాళ్ళు దీన్ని కూడా ఒక పొలిటికల్ పార్టీ కింద రికగ్నైజ్ చేశారు.
రికగ్నైజ్ చేశారు.
సో వీళ్ళ ఆర్గనైజేషన్లు ఏంటంటే it is believed, at least అందరూ విన్నది ఏంటంటే they are better organized. Selective చిన్న చిన్న గ్రూపులు చేసి like groups of five five కింద చేసి దాని తర్వాత ఆర్గనైజేషన్ బిల్డప్ చేసుకుంటూ వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళ మోడస్ ఆపరెండి ఏంటి, ప్రతి ఏ దేశంలోకి వెళ్ళినా సరే, ఏ మరి ఏ దేశంలో తీసుకోండి, కొంతమంది who are not happy with the government, ప్రభుత్వంతో సంతోషం లేని వాళ్ళు, క్రిమినల్స్, మిస్గైడెడ్ యూత్. ఎందుకంటే ఒక ఏజ్లో వేర్ ఇంప్రెషనబుల్ ఏజ్, ఏ పద్నాలుగు పదిహేను సంవత్సరాల్లో కొన్ని చూసేటప్పటికి కొన్ని రకరకాల విజువల్స్ చూపించిన, వాట్సాప్ మెసేజ్ ఇచ్చిన, ఇలాంటి ఏంటంటే మోటివేట్ చేయగలిగి ఇండాక్ట్రినేట్ చేయగలిగిన మెసేజెస్ ఇచ్చి ఎవరైతే dissatisfied with the government, dissatisfied with the సొసైటీయో, dissatisfied with their parents or family links, ఇలాంటి వాళ్ళందరినీ డిస్గ్రంటెడ్ పీపుల్ని కొంతమందిని పట్టుకుని వాళ్ళని మోటివేట్ చేస్తాం ఒకటి. రెండోది, ఎవరైతే ఆల్రెడీ ముస్లింకి లీనింగ్స్ ఉన్నాయో, ఆల్రెడీ ముస్లిం వైపు మొగ్గు చూపుతున్నారో వాళ్ళని కూడా ఎన్రోల్ చేసుకుని వాళ్ళ ఆర్గనైజేషన్ పెట్టుకుంటారు. పెట్టుకుని ఏంటి బేసికలీ దేశంలో ఉన్న ప్రభుత్వాన్ని ఎలాగలాగా కూలగొట్టాలి. బేసిక్ ఏమేంటి, ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టి ఇస్లాంని మాత్రం పైకి తీసుకురావాలని బేసికలీ వాళ్ళ యొక్క ధ్యేయం, రైట్? సో ఈ ధ్యేయం కోసం ఎన్ని సంవత్సరాలు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ లీడర్షిప్ మారింది, మధ్యలో కొంతమంది చనిపోతుంటారు, రైట్? సో ఓవరాల్ this. కానీ ఏంటంటే ఇంతవరకు తెలిసిందల్లా బేసికల్లీ వాళ్ళు డిక్లేర్ చేసింది మేమంతా నాన్ వైలెంట్ ఆర్గనైజేషన్ అని డిక్లేర్ చేశారు. కానీ కొన్ని ఖచ్చితంగా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. లైక్ ఈజిప్ట్ని అన్నాను, ఎక్కడైతే ప్రీ కూ అటాక్, కూ చేద్దామని అటాక్ చేస్తే ఒక యాభై ఐదు మందిని యాభై మందినో పట్టుకుని ఈజిప్ట్ వాళ్ళు పట్టుకున్నారు, పట్టుకుని జైల్లో వేశారు. ఒక పది పదిహేను మందిని లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా చేశారు, రైట్? సో ప్రస్తుతం మనం వినగలిగింది ఏంటంటే వీళ్ళ హిస్టరీ ఇది. ఇప్పుడు హిస్టరీలో ఉండగా రీసెంట్గా ఏం జరిగింది, మనం మీరు అన్నట్టుగా ఇందాక చెప్పారు కదా, టెన్త్ అక్టోబర్ ట్వంటీ ఫోర్ మన ప్రభుత్వం కూడాను దీన్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ కింద రికగ్నైజ్ చేసింది.
అవును, నిషేధించు
ఎందుకంటే ఈ ఆర్గనైజేషన్ ఇందాక మీకు చెప్పినట్టుగా ప్రపంచంలో సుమారు అన్ని చాలా దేశాల్లో ఉంది, యాభై దేశాలు.
యాభై దేశాలు,
సో ఇంటెలిజెన్స్ షేరింగ్ కూడా జరుగుతుంటుంది at world level, right? So ఆ ఇంటెలిజెన్స్ షేరింగ్లో మనకి కూడా అందిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొంతమంది మన ఇండియాలో కూడా ఉన్నట్టు తేలింది. రీసెంట్గా జరిగింది ఏంటి, తమిళనాడు వాళ్ళు పట్టుకున్నారు.
అవును
ఆ పట్టుకున్న తర్వాత అప్పుడు కొంచెం ఏంటంటే ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు తెలుస్తుంది. దాన్ని బట్టి ఏంటంటే స్లీపింగ్ సెల్స్, స్లీపింగ్ సెల్స్ అంటే అంటే basically police term including army term కూడా. ఒక ఒక టెర్రరిస్ట్ ఎవరు ఉన్నారంటే గప్చిప్గా ఆడు క్వైట్గా ఉంటాడు, ఎందుకంటే నాయిస్ చేస్తే తెలిసిపోతుంది.
అవును
వాళ్ళు they lie dogo. Sleeping cells అంటే ఏం చేయకుండా గప్చిప్ కూర్చుంటారు, వాచ్ చేస్తుంటారు, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుంటారు, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుని ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంటారు, ఇండాక్ట్రినేట్ చేస్తారు, మోటివేట్ చేస్తారు, వాట్సాప్ మెసేజ్, కానీ బయటపడరు.
అవును
అక్కడ ఎవరో ఉన్నట్టు ఎవరికి తెలియదు. That is the meaning of basically sleeping cell అంటే అక్కడ ఉన్నాడు అనేసి. ఇలాంటి ఇంట్లో ఆశ్చర్యపడాల్సింది ఏంటంటే ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుకుంటున్నాం, మన ఇంటి పక్కన ఎవరో లెట్స్ ఎవరో రెడ్డి గారు ఉన్నారు అనుకోండి, వాళ్ళ దగ్గర ఎవరో పనుడు వచ్చాడు, బంగ్లాదేశ్ నుంచి వచ్చాడు అనుకుంటాం మనం, జరుగుతున్నది చెప్తున్నాను.
అవును అవును
బంగ్లాదేశ్ నుంచి ఎవరో ముస్లిం కొత్తగా పనుడు వచ్చాడు, పాతోడు ఏమయ్యాడా అమ్మలక్కలు మాట్లాడుకుంటుంటారు కదా, అడుగుతుంటే ఏమంటారు, మీ పనుడు ఏంటంటే మారిపోయాడు, ఆడెవడు ఉండే గురకావరు ఉండేవాడు ఇప్పుడు ఎవడో వచ్చాడంటే ఆ గురకావాడు వెళ్ళిపోయాడు అమ్మా, వీడు వచ్చాడు ఎవరో ముస్లిం అంటే ఇక్కడే ఉద్యోగం కావాలంటే వచ్చాడు, చాలా బాగా పనిచేస్తాడు, చాలా ఇదనోడు అదనోడు ఇదనోడు.
అవును
వెరిఫై చేసుకోకుండా మనం తీసేసుకుంటాం, పని మనిషి కింద పనివాడి కింద పెట్టేసుకుంటాం.
ఆ పని శుభ్రంగా చేస్తాడు. కానీ పని తర్వాత పని ఒక మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు రోజు చేసిన మిగిలిన టైం ఏం చేస్తాడు? ఇన్ఫర్మేషన్ కలెక్షన్, ఇన్ఫర్మేషన్ పాసింగ్, తర్వాత చుట్టుపక్కల ఎవరైతే డిస్గ్రంటెడ్ యూత్ ఉన్నారా ఏంటి వాళ్ళ డీటెయిల్స్ కనుక్కోవటం, ఎవరైనా వ్యాగబాండ్స్ కింద తాగి తందనాలు ఆడి చుట్టుపక్కల వీధిలో తిరుగుతున్నారు అలాంటి వాళ్ళు ఇన్ఫర్మేషన్ కట్టుకోవడం, నెమ్మదిగా వాళ్ళని దగ్గరికి లాగటం, రైట్? కానీ అది చేసే ముందు ఏంటి, స్లీపింగ్ సెల్స్. ప్రస్తుతం మరి స్లీపింగ్ సెల్స్ అంటే అలాంటి యాక్టివ్గా ఉండడు. ఎప్పుడైతే వాళ్ళకి పైనుంచి సూచనలు వస్తాయో, ఆల్ రైట్ now ఇప్పుడు మీరు యాక్టివ్గా వెళ్ళిపోవచ్చు, స్టార్ట్ చేయండి మీ యాక్టివిటీస్ అంటే అప్పుడు. ప్రస్తుతం మనం విన్నది ఏంటంటే ఈ తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కొన్ని స్లీపింగ్ సెల్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆ తమిళనాడులో పట్టుకున్న మనిషికి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, సార్ నాకు వీటితో కాంటాక్ట్ ఉంది, ఆడితో కాంటాక్ట్ ఉంది. తర్వాత ఏమైంది, ఇంట్రాగేషన్ తెలిసిపోద్ది, మొబైల్ ఇంట్రాగేషన్ తర్వాత సిమ్ కార్డు, సిమ్ కార్డు పట్టుకునేమో ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్ ఆ సిమ్ కార్డు పట్టుకుంటే ఎవరెవరిని కాల్ చేశాడు, ఏ ఊళ్ళో కాల్ చేశాడు, రైట్? వాట్సాప్ ఎంతమంది పంపించాడు, ఎలాంటి వాళ్ళకి పంపించాడు, ఈ మెసేజెస్ అన్ని జిగ్సా పజిల్ లాగా చిన్న చిన్న పీసెస్ ఉంటాయి. ఇవన్నీ కలుపుకొని తీసుకుంటే ఒక ఆకారం ఏర్పడదు. ఆ ఆకారంతో మనకు తెలిసేది ఏంటి, ఇక్కడ స్లీపింగ్ సెల్స్ ఉన్నాయి. సో ప్రస్తుతం సెంటర్ ప్రకారం మనకు తెలిసింది ఏంటంటే ఆంధ్రాలోను తెలంగాణలోను కూడా కొన్ని స్లీపింగ్ సెల్స్ ఉన్నాయి, యాక్టివ్ అవ్వచ్చు అని ఒకటి. దానికి తోడు వాళ్ళకి ప్రూఫ్ దొరికింది ఏంటి, lot of cross messages, WhatsApp messages, right, literature కొంత క్లియర్గా ఆల్రెడీ కొంత యాక్టివిటీ స్టార్ట్ అయిపోయింది. ఏమిటి, మనుషుల్ని రిక్రూట్ చేద్దామా, మనుషుల్ని ఎలా మోటివేట్ చేద్దామా. లైక్ సింపుల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏముంది, ఇప్పుడు మనం అనొచ్చు కాంగ్రెస్ సరిగా పని పరిపాలించట్లేదు, బీజేపీ సరిగా పరిపాలించట్లేదు, కానీ ఆ చుట్టుపక్కల చూడండి, ఆ దేశంలో ఈ ముస్లిం దేశం ఉంది, అది ఎంత సౌదీ అరేబియా ఉంది, ఎంత క్రమశిక్షణతో పెరుగుతుంది అనేసి. ఇలాంటి అసత్యాలు, రైట్, ఇలాంటి లైస్ ఎప్పుడైతే వీళ్ళు ఎస్పెషల్లీ ఇంప్రెషనబుల్ ఏజ్, ఇప్పుడు కుర్రోడు ఉన్నాడు అనుకోండి, పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటాడు, ఆడితో రే బాబు ఇదిగోరా సంగతి, ఇదిగోరా సంగతి అని ఎప్పుడైతే ఒకసారి అతనికి నచ్చిందంటే ఆ పాయింట్, ఆ కుర్రోడు స్టార్ట్ అవుతాడు.
అయితే ఇంత పెద్ద నెట్వర్క్ను కలిగి ఉందని చెప్తున్నారు, కోటి మందికి పైగా సభ్యులు, యాభైకి పైగా దేశాల్లో నెట్వర్క్ అంటే ఇది ఇండిపెండెంట్గా పనిచేస్తుందా, వీళ్ళకి ఫండింగ్ ఎవరిస్తున్నారు, లేదా ఇతర ఉగ్రవాద సంస్థలతో లైక్ ఐసిస్ కానీ అల్ఖాయిదా ఇక ఇతర చాలా ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి కదా, వాళ్ళతో అనుబంధం ఏమన్నా లింక్స్ ఉంటాయా, లేకపోతే వీళ్ళ ఎయిము ఎజెండా సెపరేటు, ఇదంతా వేరుగానే పనిచేస్తున్నారు అనుకోవచ్చు మనం?
ప్రస్తుతం తెలిసిన నాలెడ్జ్ ప్రకారం అయితే వీళ్ళు మిగిలిన సంస్థలతో ఇంకా జాయిన్ అయినట్టు తెలవలేదు ఫస్ట్, రైట్? రెండోది, వీళ్ళ ఫండింగ్ ఇంతవరకు తెలిసిందల్లా ఒకే ఒక ఇది, ప్రతి దేశంలో ఉన్నారు కాబట్టి ఎస్పెషల్లీ ఏంటంటే western countries, East Europe, European countries, right? ఈ కంట్రీస్లో వీళ్ళ సెల్స్ ఉన్నాయి. తెలిసిందల్లా ఏంటి నాలెడ్జ్, ప్రతి ఒళ్ళు నార్మల్ జాబ్స్ చేస్తున్నారు. నార్మల్ జాబ్స్ చేస్తా వాళ్ళకు వచ్చే శాలరీలో రఫ్లీ అబౌట్ టెన్ పర్సెంట్ వాళ్ళ జీతాలు దీనికి ఫండింగ్ చేస్తున్నారు అన్నట్టుగా కొన్ని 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 దేశాలు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాయి.
కానీ అది ఎక్కడి వరకు సరిపోతుంది అంటారు ఇప్పుడు వాళ్ళు?
ఇప్పుడు మీరు మంచి పాయింట్ మాట్లాడారు. ఎందుకంటే ఆ అంత లో ఫండింగ్తో ఇంత పెద్దది జరగదు. కానీ ఇంతవరకు అది క్రాక్ చేయలేకపోయినాయి. మనం ఎక్కడైనా సరే ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ వాళ్ళు తీసుకుంటే పెద్ద లెవెల్లో, ఎందుకంటే ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఫంక్షన్ అవ్వాలంటే రైట్ ఫండింగ్ బాగానే ఉండాలి కానీ ప్రస్తుతం మనం చూస్తున్నప్పుడు వాట్సాప్ కమ్యూనికేషన్ ఇలాంటివి ఎంత చౌకైపోయినాయి అంటే ఫండింగ్ ఎప్పుడెప్పుడు ఎక్కువ కావాలి, మనం ఎప్పుడైతే ఎక్స్ప్లోజివ్స్ కావాలి, మనకి ఏదైనా వెహికల్స్ కావాలి, కాస్ట్లీ ఐటమ్స్ కావాలి, బేసిక్ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తానికి అంత అంత ఫండింగ్ అవసరం లేదు.
ఉండాలి. అవును.
But you have a point. ఎందుకంటే నాకు తెలిసినంత మట్టుకు ఇంతవరకు ఏ దేశాలు డైరెక్ట్గా ఇక్కడ ఫండ్ చేస్తున్నాయా అన్నది మాత్రం ఇంతవరకు బయట తేలలేదు.
ముస్లిం దేశాల మద్దతు కూడా ఈ దాదాపు యాభై యాభై రెండు దేశాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి.
ఖచ్చితంగా ఉంటాయి. నా యొక్క అనాలిసిస్ మీరు కరెక్ట్గా చెప్తాను, ఒప్పుకుంటాను. నా యొక్క అనాలిసిస్లో ఖచ్చితంగా ముస్లిం దేశాలు కొంత మద్దతు తెలుపుతాయి. ఎందుకంటే ముస్లిం దేశాలు మద్దతు తెలుపుతానికి రెండు రెండు మూడు కారణాలు ఉన్నాయి. రెండు కారణాలు స్ట్రాంగ్ కారణాలు. ఒక కారణం ఏంటి, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ లెబనాన్లో హిజ్బుల్ హెజ్బుల్లా ఉందనుకోండి. అలాగే సౌదీ అరేబియా ఒకరి ఒకరి ఎవరికన్నా ఏదైనా ఆర్గనైజేషన్కి ఖతార్ ఇస్తుందని, ఖతార్ హెజ్బుల్లాతో స్నేహం ఉండేది ఇంతకుముందు, రైట్? ప్రస్తుతం ఏమంటున్నారంటే హెజ్బుల్లా వాళ్ళని అందరినీ వెళ్ళిపోమంటున్నారు, స్నేహం తగ్గించుకోవాలని ప్రయత్నిస్తున్నారు, రైట్? కొన్ని దేశాలు ఏం చేస్తాయి, వాళ్ళ దేశంలో అన్రెస్ట్, అశాంతి ఏర్పడకుండా ఈ ఆర్గనైజేషన్స్ని డైవర్ట్ చేసుకుని మిగిలిన చోట్ల ఆపరేట్ చేసేటట్టుగా ఉండేటట్టుగా వాళ్ళకి ఇండైరెక్ట్లీ ఫేవరబుల్గా ఉండేటట్టుగా చేస్తానికి కూడాను ఫండింగ్ జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళని పెట్టుకుని వాళ్ళ దేశంలో అశాంతి చేస్తాం కన్నా వాళ్ళకి ఒక డైరెక్షన్ ఇచ్చి, మీరు చాలా మంచి పని చేస్తున్నారు, మీకు మద్దతు కావాలిస్తే మేము ఇస్తాం, మీరు మాత్రం క్యాలిఫేట్ని తీసుకురండి, ముస్లిం ఇస్లాంని బాగా స్ప్రెడ్ చేయండి, ఐఎస్ఐఎస్తో మీరు కలిసిపోండి, మీకు ఎక్కడ కావాల్సినప్పుడు డబ్బు అప్పుడప్పుడు మేము ఇస్తాం. It is like blackmailing, literally direct blackmailing అనకుండా ఫండింగ్ అంటున్నాం మనం.
Correct.
కరెక్ట్.
వాళ్ళు భయపడి కూడా కొంతమంది ఫండింగ్ చేస్తుంటారు. ఎందుకంటే ఏ దేశం అయితే బాగుపడాలి, అభివృద్ధి చెందాలి అనుకున్నదేంటి, దేశం సుమక్ష క్షేమంగా ఉండాలి, దేశంలో ఏంటి అశాంతి ఉండకూడదు, అనవసరంగా అల్లర్లు ఉండకూడదు, అప్పుడే డెవలప్మెంట్ జరుగుతుంది. అది అవాయిడ్ చేసుకుంటానికి ఏంటంటే డైవర్ట్ చేస్తానికి కూడాను కొన్ని దేశాలు వీళ్ళకి ఫండింగ్ ఇచ్చి already you carry on.
కొన్ని డైరెక్ట్గా, కొన్ని ఇండైరెక్ట్గా.
So సో ఒక విధంగా ఏంటంటే ఇండైరెక్ట్గా వాళ్ళని డైవర్ట్ చేస్తానికి కూడా ఫండింగ్ చేయొచ్చు. కానీ మీరు అన్నట్టుగా మీతో ఏకీభిస్తాను నేను, ఖచ్చితంగా ముస్లిం దేశాలు కొన్ని పైకి మెన్షన్ చేయకపోయినా సరే ఎంతో కొంత ఫండింగ్ ఖచ్చితంగా జరుగుతుంది. ఫండింగ్ లేకపోతే ఇన్ని ఆర్గనైజేషన్ ఇన్ని సంవత్సరాలు అలా మెయింటైన్ చేయగలగటం అంత ఈజీ కాదు. ఎందుకంటే పుట్ట ఆర్గనైజేషన్లో ఉంటే ఆడికి భోజనానికైనా డబ్బులు కావాలి కదా, దానికి తిండి బట్టకైనా డబ్బులు కావాలి కదా.
అవును,
ఈ can't live on love and fresh air, right?
correct correct right
కనుక వీళ్ళు ఖచ్చితంగా ఫండింగ్ ఎక్కడి నుంచో జరుగుతుంది.
correct.
కాకపోతే డిక్లేర్డ్ ఫండింగ్ మటుకు ఎక్కడైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళు సుమారు టెన్ పర్సెంట్, ఎస్పెషల్లీ ఇలాంటివి ఏంటంటే వెస్ట్రన్ కంట్రీస్లో వాల్యూ ఫర్ డాలర్స్ ఎక్కువ కాబట్టి వాళ్ళు టెన్ పర్సెంట్ పంపించినా సరే ఇది quite of quite lot of money అన్నట్టుగా ఓపెన్ డొమైన్లో లిటరేచర్ మనం చదువుతుంటాం.
Yes,
కానీ ఈ ముస్లిం దేశాలు ఖచ్చితంగా వీళ్ళకి ప్రోత్సహిస్తాయి, వీళ్ళకి కావాల్సిన మానిటరీ హెల్ప్ ఇస్తాయి.
thank you thank you Ramachandra గారు. మీరు అన్నట్టుగా భారత ప్రభుత్వం, నిఘా సంస్థలు, అలాగే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం. చాలా ప్రమాదకరమైనటువంటి ఎజెండాతో పనిచేస్తున్నటువంటి సంస్థ ఎన్ఐఏ ముందుగా పసిగట్టింది. మనం వాళ్ళకి సెల్యూట్ చేయాల్సిందే. ప్రతినిత్యం అప్రమత్తంగా ఉంటూ దేశాన్ని కాపాడుతున్నారు కాబట్టి వాళ్ళకు సెల్యూట్ చేస్తూ ఇదే విధమైనటువంటి అప్రమత్తత భవిష్యత్తులో కూడా కొనసాగాలి. ఆ ప్రభుత్వం, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని మనం కోరుకుందాం. Thank you very much Ramachandra గారు.
Thank you అండి. Thanks.
Thank you very much for joining us. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.